వ్యాపారం.
చెప్పు చెప్పు.
బెండకాయ.
ఏం చేస్తున్నావు?
పచ్చడి, రోటి పచ్చడి.
ఏ రోటి పచ్చడి?
బెండకాయ, వంకాయ, బీరకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు వేసి వేయించి.
ఆ, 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 ఆ. ముందేం చేయాలి?
తరుక్కొని, కడుక్కొని, తరుక్కొని మగ్గించాలి బాగా.
ఉమ్. మగ్గిన తర్వాత ఇలా అవుతాయా?
మగ్గిన తర్వాత ఇలా వస్తాయి.
ఆ,
వచ్చిన తర్వాత వేడిగా పచ్చిమిరపకాయలు, చింతపండు.
ఆ, ఆ. కలిపేసుకోకూడదా?
ఆహా, కలిపేస్తే మెదగదు బాగా.
ఆహా.
అందుకని చెప్పి చింతపండు, పచ్చిమిరపకాయలు సపరేట్ చేసి ముందు ఇది దంచుకోవాలి ఉప్పు వేసుకొని.
ఉమ్,
ఆ తర్వాత ఉప్పు వేసిన తర్వాత, దంచిన తర్వాత చిన్న ఉల్లిపాయ కొంచెం,
ఉమ్, ఉమ్.
ఉల్లిపాయ కొంచెం రెండు వేసి నూరుకొని. ఇది అప్పుడు ఎప్పుడు చేసుకునేవాళ్ళం ఈ పచ్చడి బాగా.
ముఖ్యంగా దేంట్లోకి వాడేది?
దీన్ని అన్నంలోకి వాడుకోవచ్చు, దోశలోకి వాడుకోవచ్చు, సంగటిలోకి వాడుకోవచ్చు, రాగి సంగటిలోకి.
ఉమ్, ఉమ్.
పచ్చిమిరపకాయలు.
సాల్ట్ తగినంత.
ఉప్పు తగినంత.
సాల్ట్ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
మరి మీరు
నాకు కొలత ఏంటంటే కల్లుప్పు.
ఆహా. ఎంతసేపు దంచుకోవాలి అలా?
మెత్తగా. ఇలా మెదగాలి.
ఉమ్. తర్వాత?
ఇంకా చిన్న ఉల్లిపాయలు రెండు వేసుకోవాలి.
చూపి చూపి చూపి.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు.
చిన్న ఉల్లిపాయలా?
వేసి ఇది దంచుకోవాలి. అంటే అన్నిటికీ మంచిది చిన్న ఉల్లిపాయ, అందుకని వేస్తాం.
ఉమ్.
టేస్ట్ కోసం ఉల్లిపాయ.
మీ ఇంట్లో ఎక్కువ తింటారా?
మా ఇంట్లో ఉల్లిపాయలు ఎక్కువే.
కాబట్టి రెండు మూడు ఎక్స్ట్రా.
ఇది మెత్తగా ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళదే.
ఉల్లిపాయలకి ఇన్ని కొలత ఏమన్నా ఉందా? ఉమ్.
అది కచ్చా పచ్చా కానీ మళ్ళీ
మెత్తగా నూరకూడదా?
మెత్తగా నూరకూడదు, టేస్ట్ రాదు.
టేస్ట్ రాదా?
ఈ టైంలో టమాటాలు సపరేట్ చేసి దంచుకోవాలి మెత్తగా.
ఆ?
ఉప్పు చాలేదట్టుంది, కొంచెం స్మెల్ రాల నాకు తెలుస్తుంది సరిపోయింది సరిపోయింది
ఆ, మీ ఆహా.
అని ఉప్పు వేసా కొంచెం. ఇంక మెదిగిపోయినాయి. ఇంక ఇవన్నీ వేసుకొని
చివర్లో ఇవన్నీ
చివర్లో ఇవన్నీ వేసుకొని చెప్పు అడుగు.
చెప్పు చెప్పు.
ఫస్ట్ ఇవన్నీ కడుక్కోవాలి. దొండకాయ, బెండకాయ. ఈ పచ్చడి నూరుకోవాలంటే కావాలంటే ఫస్ట్ పచ్చిమిరపకాయలు, బెండకాయ, వంకాయ, బీరకాయ, టమాటాలు అన్నీ శుభ్రంగా కడుక్కొని తరుక్కొని కట్ చేసుకొని బాండీలో వేసుకొని కొంచెం నూనె వేసి మగ్గించుకోవాలి బాగా.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా తర్వాత మగ్గిపోయిన తర్వాత నూరుకోవాలి.
ఉమ్,
పచ్చడి నూరుకోవాలంటే ఇది చింతపండు, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి రోట్లో ముందు మెత్తగా దంచుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కొంచెం, ఉల్లిపాయ కొంచెం, ఉల్లిపాయ మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వేసుకొని అవి మెత్తగా దంచుకొని కచ్చా పచ్చాగా ఇంకప్పుడు ఇవి ఇవన్నీ వేసుకొని బెండకాయలు ఇవన్నీ మగ్గిపోయి ఉంటాయి కదా, ఇవన్నీ వేసుకొని నూరుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మెత్తగా కాకుండా కచ్చాపచ్చిగా.
ఉమ్.
నూరుకొని తోడుకుంటే గిన్నెలోకి తీసుకుంటే ఇంకా దీంట్లో నెయ్యి వేసుకుంటే అవి బాగుండదు,
కొంతమంది మిక్సీకి వేస్తుంటారే. ఎందుకు?
మెత్తగా మెదిగిపోయిద్ది, దాంట్లో టేస్ట్ రాదు.
ఆ.
ఇది ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని వేసుకున్నా వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. రొట్టెలో పనికి వస్తుంది, అన్నంలో పనికి వస్తుంది, దేనికైనా పనికి వస్తుంది.
ఉమ్. ఎంత టైం పడుతుంది పచ్చడి అంతా చేయడానికి?
ఓ పావు గంట
తొందరగా అయితే చేసుకోవచ్చు అంటావు.
అది ఇంకా అయిపోయిందండి పచ్చడి. ఇంకా గిన్నెలో తీసుకొని తోడుకుంటే పచ్చడి రెడీ. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు.
మొత్తానికి దీనికి ఏం పేరు పెట్టచ్చు పచ్చడి? ఆ.
కలా పచ్చడి,
ఉమ్?
అన్నీ కలిపిన పచ్చడి.
ఉహుం. తొందరగా కావాలంటే చేసుకోవచ్చు.
దేంట్లోకైనా బాగుంటుంది.
రైస్లోకి.